దేవుని పరిశుద్ధ నామమునకు మహిమ కలుగునుగాక. krupavaakku అను ఆధ్యాత్మిక కార్యక్రమమునకు మీకు స్వాగతం. ఈరోజు దేవుని వాక్యము: సహోదరులారా, మీరు స్వతంత్రులుగా ఉండుటకు పిలువబడితిరి. అయితే ఒక మాట, ఆ స్వాతంత్ర్యమును శారీర క్రియలకు హేతువు చేసుకొనక ప్రేమ కలిగిన వారై ఒకనికొకడు దాసులై యుండుడి. గలతీలకు రాసిన పత్రిక ఐదవ అధ్యాయము పదమూడవ వచనము. ప్రియమైన వార్లారా, క్రైస్తవుని యొక్క స్వాతంత్ర్యమును గురించి మరియు దాన్ని బట్టి మరలా దాస్యమునకు జారిపోయే ప్రమాదమును గూర్చి ఈ లేఖన భాగం మనతో మాట్లాడుతుంది. ఈ వచనంలో విశ్వాసులకు మరలా జ్ఞాపకం చేసేది ఏమిటంటే, క్రీస్తునందు వారు కలిగి ఉన్న స్వాతంత్రమును మరలా జ్ఞాపకం చేసి ఆ స్వాతంత్ర్యమును అనుమతిగా తీసుకోవద్దని హెచ్చరిక చేయబడుతుంది. ప్రత్యేకంగా ఆ స్వేచ్ఛను శరీర క్రియలు చేయుటకు, అనగా పాపం చేయుటకు ఆధారం చేసుకొనవద్దని లేఖన భాగం మనలను హెచ్చరిస్తూ ఉంది. ఈ స్వాతంత్ర్యము శరీర క్రియలకు ఉపయోగించుటకు బదులుగా దాని అంశము ప్రేమ అయ్యుండాలి. పాప స్వభావమునకు దాసులుగా ఉండుట కంటే వారు ఒకనికొకడు దాసులై ఉండవలనని తెలియజేస్తుంది. అనగా నిన్ను వలె నీ పొరుగువానిని ప్రేమించుము అన్న యేసు బోధలను జ్ఞాప్తికి తీసుకొస్తుంది. ప్రియమైన దేవుని బిడ్డలారా, ఈ లేఖన భాగాన్ని మనం ఆలోచన చేస్తే మన దేశంలో నిజమైన స్వాతంత్ర్యం భౌతికంగా ప్రజలు అనుభవిస్తున్నారో లేదో నాకైతే తెలియదు. కానీ ప్రతి మానవుడు, ప్రపంచవ్యాప్తంగా ఉన్న ప్రతి మానవుడికి పాపం నుండి స్వాతంత్ర్యము అవసరం. పాపం నుంచి విడిపించబడటం ఆవశ్యకం. గనుక ఎవరైతే పాపం నుంచి విడుదల పొందుతారో వాళ్లకు నిజమైన స్వాతంత్ర్యం లభించినట్లు ఈ లేఖన భాగం మనకు తెలియజేస్తుంది. కనుక నిజమైన స్వాతంత్ర్యాన్ని అనుభవిద్దాం, ఆ పరలోక రాజ్యాన్ని స్వాధీనపరుచుకుందాం. అట్టి కృప దేవుడు మనకు అనుగ్రహించునుగాక. God bless you all. మీ అందరికీ స్వాతంత్ర్య దినోత్సవ శుభాకాంక్షలు.